నమస్తే, welcome to H five Telugu news ఛానల్కు స్వాగతం. కామారెడ్డి పట్టణంలో క్రీడా సంఘం ఆధ్వర్యంలో మైసమ్మ పండుగ జరుపుకున్నారు. ఇటు కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ గడ్డమీద చంద్రశేఖర్ రెడ్డి మరియు వైస్ చైర్మన్ వనిత రవి మరియు క్రీడా సంఘం అధ్యక్షులు పిట్ల రాములు, సెక్రటరీ సత్యం, కోశాధికారి కొత్త భీమిరాజ్, ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు, దేవసేన సలహాదారులు పిట్ల శ్రీనివాసరెడ్డి, బాలరెడ్డి, క్రీడా డైరెక్టర్లు, సభ్యులు పాల్గొన్నారు.
వార్షికోత్సవం జరుపుకోవడము కాబట్టి మైసమ్మ తల్లి ఆశీస్సులతోని అందరూ మంచిగా ఉండాలి, చుట్టుపక్కల అందరూ మంచిగా ఉండాలని చెప్పి నేను కోరుచున్నాను.
జై మైసమ్మ తల్లి.
స్టార్టా?
సరే, ఇక అయింది, రాసుకో నువ్వు మొత్తం.
క్రీడా కుటుంబ సభ్యులకు నమస్కారం. ఈరోజు మన మైసమ్మ తల్లి పండుగ సందర్భంగా మా క్రీడా యొక్క పదహారవ వార్షికోత్సవంగా మా క్రీడా సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు మైసమ్మ పండుగ చేసుకుంటున్నామంటే ఇది ఒక క్రీడా సభ్యులు ఒక సుమారుగా ఈ రెండు వందల మంది ఈ యొక్క కామారెడ్డి క్రీడలో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఆయురారోగ్యాలు కానీ బిజినెస్ కానీ అన్ని రంగాల్లో ముందుకోవాలా. అలాగే మా అందరికీ మంచి ఈ యొక్క కామారెడ్డి రియల్ ఎస్టేట్ అంటే మంచి గుర్తింపు ఉంది. ఫస్ట్ కా Hyderabad number one, number two అంటే కామారెడ్డి రియల్ ఎస్టేట్ సంఘం. కాబట్టి అందరికీ బిజినెస్ మంచిగా కలగాల, ఈ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలా. కాబట్టి ఈ యొక్క పండుగ అందరికీ విజయం కూర్చుకొని అందరు సుఖ సంతోషాలతోని ఈ యొక్క పండుగ మేము జరుపుకుంటున్నాం. కాబట్టి అందరం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం.
జై మైసమ్మ తల్లి.
జై మైసమ్మ తల్లి.
ప్రెసిడెంట్ మాట్లాడు, ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ సార్ మాట్లాడు.
క్రీడా ఆధ్వర్యంలో ఈ సంవత్సరం పదహారవ వార్షికోత్సవం మైసమ్మ తల్లి పండగ ఘనంగా జరుపుకుంటున్నాం. క్రీడా సభ్యులందరికీ పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు. ఈ క్రీడా వార్షికోత్సవం ఇలాగే దినదిన అభివృద్ధి చెంది అందరికీ విజయవంతం కలగాలని, అమ్మవారి శుభ ఆశీస్సులు ఉండాలని మరొకసారి క్రీడా పదహారవ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.